ఆర్గనైజింగ్ యాక్టివిస్ట్ సెక్రటరీ అయినటువంటి మజర భాస్కర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చేసినటువంటి YSRCP రాష్ట్ర, జిల్లా, మండల కన్వీనర్లకు, నాయకులకు, YSRCP కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా print and electronic media, YouTube సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి అన్న గారిని లేని ఒక కేసుని బూచిగా చూపించి అరెస్ట్ చేయడం అనేది, ఈ అరెస్ట్ ని YSRCP పార్టీ తరఫున మేమందరము ఖండిస్తున్నాం. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడా లేదు. ఈ లిక్కర్ స్కామ్ అనేది కేవలం కూటమి పెద్దల యొక్క నిర్ణయం మాత్రమే. కూటమి పెద్దలు గ- గడిచిన పదమూడు నెలల కాలంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, YSRCP పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో పర్యటన ద్వారా వస్తున్నటువంటి ప్రజా అభిమానాన్ని జీర్ణించుకోలేక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి కోర్టుని ఏదో ఒక కేసు పెట్టి లోపలికి పంపించాలా అనే ఉద్దేశం తప్ప లిక్కర్ స్కామ్ అనేది, లిక్కర్ స్కామ్ జరిగినట్లు ఎక్కడ ఆధారాలు లేవు. లిక్కర్ స్కామ్ ద్వారా ఏదైనా డబ్బు వచ్చిందంటే ఎక్కడ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం పట్టుకున్న దాఖలాలు లేవు. లిక్కర్ స్కామ్ ద్వారా ఎక్కడైనా నిధులు మళ్లించారా అంటే దానికి కావాల్సిన ఆధారాలు కూడా చూపలేని పరిస్థితిలో ఈ రోజు ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తి అంటే ఒక అబద్ధాన్ని పదే పదే తన ఎల్లో మీడియా ద్వారా, తన అనునయుల ద్వారా పదే పదే చెప్పించి ఆ అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేయడంలో ఈ దేశంలో చంద్రబాబు నాయుడుని మించిన నాయకుడు లేడు. అందుకు ఉదాహరణ ఈ లిక్కర్ స్కామ్. ఎందుకంటే లిక్కర్ స్కామ్ బయటికి తెచ్చినప్పుడు ఇదే కూటమి నేతలు చంద్రబాబు నాయుడు గారు యాభై వేల కోట్ల అవినీతి జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. యాభై వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లకు వచ్చారు. ముప్పై వేల కోట్ల నుంచి పద్దెనిమిది వేల కోట్లకు వచ్చారు. పద్దెనిమిది వేల కోట్ల నుంచి మూడు వేల కోట్లకు వచ్చారు. మూడు వేల కోట్ల నుంచి నిన్న రెండు వేల కోట్ల చిల్లర అంటున్నారు. అంటే వీరు చేసిన ఆరోపణలకు వీళ్ళే నిలబడడం అనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏదైతే సిట్ యొక్క ట్రయల్స్ జరుగుతా ఉన్నాయో, ఇది సిట్ యొక్క ట్రయల్స్ కాదు, చంద్రబాబు నాయుడు యొక్క ట్రయల్స్, కూటమి యొక్క ట్రయల్స్, ఎల్లో మీడియా యొక్క ట్రయల్స్ తప్ప న్యాయస్థానాలు కానీ సిట్ కానీ జరుపుతున్నటువంటి ట్రయల్స్ కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దిరెడ్డి కుటుంబము వెన్నంటూ ఉంది, అండదండలు అందిస్తా ఉన్నారు. ఏ విధంగా అయినా పెద్దిరెడ్డి కుటుంబాన్ని అణిచివేయాలా అనే ధోరణి తప్ప ఈ రాక్షస పాలనలో సామాన్య ప్రజల కాడి నుంచి YSRCP కుటుంబ సభ్యులందరూ ఇబ్బంది పడతా వస్తా ఉన్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి లోకేష్ బాబు ఏదైతే ముందర పెట్టుకున్నాడో, ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నటువంటి పేర్లను ఏదో విధంగా అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలా అనే ధోరణి తప్ప లిక్కర్ స్కామ్ లో ఎటువంటి ఆధారాలు లేకపోయినా మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానివ్వండి, నిన్నటి రోజున మిథున్ రెడ్డి అన్న గారిని కానివ్వండి, ఆధారాలు లేని కేసులు చూపించి జైల్లోకి పంపించి సునకానందం పొందుతున్నటువంటి కూటమి పెద్దలు ఇప్పటికైనా ఆలోచించాలా? మీరు సుపరిపాలన అని చెప్పేసి, తొలి అడుగులు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది సుపరిపాలన సుపరిపాలనకు తొలి అడుగులు కాదు, రాక్షస పాలనకు ఆఖరి అడుగులు అని చెప్పేసి ఈ సందర్భంగా మీరు తెలుసుకుంటే ఇప్పటికైనా మంచిదని చెప్పేసి కూటమి పెద్దల్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మీరు ఎన్ని కేసులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి కాదు, YSRCP కుటుంబ సభ్యులైనటువంటి ఆఖరి కార్యకర్త కూడా భయపడే ప్రసక్తే లేదు. మీరు ఎంత YSRCPని అణిచివేతకు గురి చేయాలని చూస్తారో అంత పెద్ద ఎత్తున YSRCP ధైర్యంగా మీ అరాచకాలను అడ్డుగా నిలబడి పోరాడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న మొన్న గాలి భానుప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రోజమ్మ మీద, ఒక మహిళని చూడకుండా ఒక మహిళ గురించి ప్రస్తావించరాని మాటలు మాట్లాడడం జరిగింది. గతంలో భువనేశ్వరి గారిని మాట్లాడినప్పుడు ఏవైతే నోరు వదిలేశాయో ఆ నోరు ఇప్పుడు ఏమయ్యాయని చెప్పేసి పత్రికాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నా. భువనేశ్వరమ్మ గారి అప్పుడు జరిగింది తప్పు అయితే రోజమ్మ గారి మీద ఇప్పుడు చేసిన వ్యాఖ్య కదా తప్పు కాదా అని చెప్పేసి సైకో ఏదైతే సైకో మీడియా ఉందో, పేటిఎం బ్యాచ్ ఉందో వాళ్ళు గ్రహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా ఎంపీ మిథున్ రెడ్డి గారి అరెస్టును కదిరి నియోజకవర్గ YSRCP పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఇది ఒక బ్లాక్ డేగా అభివర్ణిస్తా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారిని సిట్ అధికారులు పిలిపించి అరెస్ట్ చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. కూటమి కుట్రలో భాగంగా మిథున్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేకుండా ఈ విషయంలో ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు బేతాల కుట్రలో భాగంగా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకసారి ఈ మద్యం కేసుకు సంబంధించి పూర్వాపరాలు ఆలోచన చేస్తే జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా మద్యపాన నిషేధాన్ని నిషేధించారు. ఎప్పుడు కానీ ప్రభుత్వ పరంగా ఒక డిస్టిలరీ డిస్టిలరీతో కూడా ఒప్పందం కుదుర్చుకుంది లేదు. అన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు కుదుర్చున్నటువంటి డిస్టిలరీలో భాగాలే. మన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఎప్పుడు కూడా మద్యపాన నిషేధంలో అంచెలంచెలుగా మద్యాన్ని రేటు పెంచుతూ మద్యానికి సంబంధించినటువంటి ఎప్పుడైతే టోటల్ గా బంద్ చేయించాలనే ఉద్దేశంతో మద్యపాన నిషేధంలో భాగంగా పోతూ వచ్చింది. ఆ డిస్టిలరీలకు ఎప్పుడైతే బెల్ట్ షాపులు రద్దు చేయడం, మద్యపాన నిషేధం అంచెలంచెలుగా వెళ్ళిపో తీసుకెళ్ళడం చూస్తే ఆ విషయంలో మనం వాళ్ళకు నష్టమే కానీ వాళ్ళ లాభం చేకూర్చింది ఏమీ లేదు. అలాంటి విషయంలో ముడుపులు అన్నటువంటిది ఇవ్వడం అన్నటువంటిది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఇంకొక విషయం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో భాగంగా ఈ మద్యం కుంభకోణంలో దాదాపు చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు వేల కోట్ల కుంభకోణాన్ని చేయడం మూలకంగా ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా సిట్ అధికారులు ఏ విధంగా ముద్రించడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన బెయిల్ మీద ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలిసింది. మన పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీకి, చంద్రబాబు గారి ఫ్యామిలీకి ముందు నుండి డిఎన్డి అనేటువంటి రాజకీయం నడుస్తుంది. ఎక్కడ ఏమైనా కానీ ఇక్కడ చిత్తూరులో పెద్దిరెడ్డి గారి యొక్క కుటుంబం, రాయలసీమలో వారి కుటుంబం తదనంతరం ఎదుగుతుందన్నటువంటి ఉద్దేశంతో, వారి కుటుంబాన్ని ఎటు తిరిగి అణగదొక్కాలన్న ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పోరు కారణంగా, పోరుబాట కారణంగా చూస్తాం మనం మిర్చి రైతులకు, తర్వాత పొగాకు రైతులకు, తర్వాత మన చనిపోయినప్పుడు మన రాప్తా దగ్గరికి వచ్చినప్పుడు వచ్చినటువంటి జనాలు, ఈ జనాలందరినీ చూసి ఓర్వలేనటువంటి ప్రస్తుత ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ ఏవైతే సూపర్ సిక్స్ ఇచ్చారో అవి అమలు లేవు, సూపర్ సెవెన్ అమలు లేదు, పీ ఫోర్ అమలు లేదు. కాబట్టి ఇప్పుడు మనం ప్రజెంట్ మన నాయకుడు క్యూఆర్ కోడ్ రూపంలో ఏవైతే super six, super seven, P four ఇవి అమలు కాలేదు, వీటిని జనాల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా సూపర్ సిక్స్ సంబంధించినటువంటి వాటి అమలు సరిగా లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అని చెప్పేసి ఎప్పుడైతే ఈ క్యూఆర్ కోడ్ విధుల రూపంలో YSRCP నాయకులను జనాల్లోకి పంపిస్తూ వచ్చే వచ్చాడు. అందులో భాగంగా ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్, ప్రజలు దాన్ని మర్చిపోవాలి, సూపర్ సిక్స్ మర్చిపోవాలి, సూపర్ సెవెన్ మర్చిపోవాలి, తర్వాత పీ ఫోర్ మర్చిపోవాలి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను మర్చిపోవాలనే ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ లో రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి లోకేష్ గారు పెట్టినటువంటి దానిలో చిన్న చితక నాయకులకు అందరి పైన ప్రతి ఒక్కరి పైన కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం వీలేసి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా అనుకూలంగా ఉంటారో వాళ్ళను కూడా అందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని కేవలం అందరినీ కూడా ఈ మద్యం కేసులోనే ఇబ్బంది పెట్టడం, మద్యం కేసులోనే జైలు పంపించడం, వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టేటువంటి తతంగంలో భాగంగా లాస్ట్ కు ఆ విషయాన్ని మిథున్ రెడ్డి గారి వరకు కూడా వచ్చిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు వేదాల కుట్రలో భాగం. ఆయన ఏదైనా స్కెచ్ వేస్తే అన్ని విధాలా అదే చేస్తుంటాడు. మెయిన్ గా ఆయనే ఒక ముద్దాయిగా ఉన్నాడు. ఇంత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది జరిగినటువంటి దాంట్లో సిట్ అధికారులు కూడా ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు. దానికి సంబంధించి మాట్లాడేటువంటి అవకాశం లేదు, ఇది లేదు. కేవలం ఒక ఇద్దరు ముగ్గురు అధికారులను ప్రలోభ పెట్టి వారి చేత తప్పుడు వాంగ్మూలాలు, తప్పుడు సాక్ష్యాలు ఇప్పించుకొని అలాంటి వారి పేరుతో పేర్లు అలా ఎవరెవరు కావాలో వాళ్ళ పేర్లందరినీ పేరు పెట్టించుకునేసేసి ఈ రోజు ఆ పేరులో భాగంగా, ఆ కుట్రలో భాగంగా మన మిథున్ రెడ్డి గారిని కూడా ముద్దాయిగా చేర్చడం అనేటువంటిది చాలా బాధాకరం. Confession made before the police is inadmissible in evidence అనేటువంటిది చట్టంలో చెప్పినటువంటిది. ఏదైనా పోలీసుల ముందు ఎవరైనా కన్ఫెషన్ చేయగలిగితే అలాంటి స్టేట్మెంట్స్ వచ్చేసి చట్టం పరిగణించబడదు, చట్టంలో అది సాక్ష్యంగా పరిగణించబడదు అన్నటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా చట్టం చెప్పినప్పుడు కూడా ఈ కుట్ర కూటమి కుట్రకు లొంగినటువంటి అధికారులు, కొంతమంది శాసులు అదే పనిగా మన మిథున్ రెడ్డి గారి పేరును ఇరికించడం జరిగింది. ఆయన్ను కూడా నిన్న జైలు పంపించడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఛార్జ్ షీట్ విషయంలో కూడా మన ఎల్లో మీడియా పత్రికలు ఇంకా కోర్టులో ఛార్జ్ షీట్ కూడా వేయనూ లేదు, అప్పుడే పత్రికలు వచ్చేసినాయి. ఛార్జ్ షీట్లు ఎన్ని పేజీలు ఉన్నాయి, ఛార్జ్ షీట్లో ఫలానా పేర్లు ఉన్నాయి, ఫలానా ఉన్నాయని చెప్పేసి ఇది ఏదో విచిత్రంగా ఉండేది. కోర్టుల కన్నా ముందుగానే ఎల్లో మీడియాకి వెళ్తున్నది అన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించవలసినటువంటి విషయం ఇక్కడ. కాబట్టి మిథున్ రెడ్డి గారి అరెస్టును కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇంకా ముందు ముందు కూడా ఎప్పుడు మీ కాలంలో ఉండదు, రాబోయే కాలంలో కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని మేము సీఎం చేయగలుగుతాం. చేసినప్పుడు కూడా మీకు చుక్కాలు చూపిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతూ.
మన రీజనల్ కోఆర్డినేటర్ గౌరవనీయులు పార్లమెంట్ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి అన్న గారిని లిక్కర్ కేసులో సిట్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి ముందు ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన అప్పటి నుంచి పద్నాలుగు నెలల నుంచి కూడా మొట్టమొదటి టార్గెట్ చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారు అయితే, రెండో టార్గెట్ నుంచి నూరో టార్గెట్ వరకు కూడా పెద్దిరెడ్డి సార్ ఫ్యామిలీ అనే సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే చిత్తూరు జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ రాజకీయంగా కావచ్చు, లేదంటే అన్ని విధాలుగా సొంత తమ్ముళ్ళ మిథునన్న జనసార్థం ఉండడం లోకేష్ బాబుకు చంద్రబాబు నాయుడు పూర్తిగా నచ్చదు. చంద్రబాబు నాయుడుకి అయితే ఇంకో అడుగు ముందరికేసి మరి వాళ్ళకి యూనివర్సిటీల నుంచి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి ఉన్నటువంటి ఆ గొడవలతో పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో కుప్పంలో రూపురేఖలు లేకుండా మరి అక్కడ ఉన్న జెడ్పీటీసీలు, అక్కడ ఉన్న చైర్మన్ మరి అన్ని గెలుచుకోవడం అనేది జీర్ణించుకోలేని విషయానికి పోయినాడు చంద్రబాబు. అందులో భాగంగానే ఈరోజు లిక్కర్ స్కామ్ అని ఒకటి ఒక బూచు చూపి లేని లిక్కర్ స్కామ్. ఎందుకంటే ఈ దేశంలోనే అత్యధిక పారదర్శకత ప్రదర్శించి గవర్నమెంట్ కు ఆదాయం వచ్చే విధంగా ప్రజలకు ఎక్కడే కూడా ఇబ్బంది కలగకుండా ప్రొద్దున్నే తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరుకు ఏడుకు షాపులు మూస్తూ ఆధార్ కార్డు ఇస్తే మాత్రమే లిక్కర్ ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం జరిగింది, అలాంటి లిక్కర్ పాలసీలు అవన్నీ కూడా ఆ బిజినెస్ అన్ని కూడా మొత్తం చంద్రబాబు నాయుడు పీరియడ్ లో ఓపెన్ చేసింది. ఇక్కడ ఎక్కడ స్కామ్ జరిగేదానికి అవకాశం ఉంది? ఎక్కడ లేదు. కానీ ఈ లా అండ్ ఆర్డర్ లో కొన్ని లూప్ హోల్స్ తీసుకొని ఎక్కడే కూడా ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా డబ్బులు సీజ్ చేసింది లేదు. ఎక్కడే కూడా ఎవిడెన్స్ ఒక్క పర్సెంట్ కూడా లేదు. ఒక్క నోటి మాట ద్వారా సాక్ష్యాలు చెప్పడం అనేది ఒక్క నోటి మాట ద్వారా తీసుకొని ఈ రోజు మరి మిథున్ రెడ్డి అన్న గారిని అరెస్ట్ చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నా, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఒక కదిరి నియోజకవర్గంలోనే దాదాపు రెండు వేల బెల్ట్ షాపులు ఓపెన్ అయినాయి. అంటే ప్రతి యాభై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళకు ఒక బెల్ట్ షాప్ ఓపెన్ అయింది. ప్రతి బెల్ట్ షాప్ కు లక్ష రూపాయల చొప్పున ఈ రోజు వసూలు చేస్తున్నారు. అంటే దాదాపు ఇరవై కోట్ల డబ్బులు ఒక కదిరి నియోజకవర్గం నుంచే ముఖ్య నాయకుల జేబులోకి చేరిపోయింది. ఇట్లా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో దాదాపు నాలుగు వేల కోట్లు ప్రజల సొమ్ము బెల్ట్ షాపుల ద్వారా ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి చెందుతా ఉంది ఆ డబ్బులంతా. దాని మీద సిట్ అయింది లేదా సిబిఐ ఎంక్వైరీ అయింది, కళ్ళ ముందర కనిపిస్తుంది బెల్ట్ షాప్. దీని మీద ఏదో ఇలాంటి అవినీతులు ఇసుకలో ఎంత దోసుకోవాలనే విషయానికి ఇంకా సాధ్యం కాకుండా పోతా ఉంది. ఆ రకంగా ఈ రోజు తీసుకుంటే ప్రతి దాంట్లో కూడా ప్రకృతి వనరులన్నీ దోసుకోవడంలో లోకేష్ బాబుకు మొత్తం ఆర్గనైజర్ గా ఆర్గనైజర్ గా ఇప్పటికే యాభై వేల నుంచి అరవై వేల కోట్లు జరిపిందని సమాచారం ఉంది. వీటి మీద సిబిఐ ఎంక్వైరీ. నిక్కచ్చికొనే వ్యక్తి, నిష్కల్మషమైన వ్యక్తి మిథున్ రెడ్డి అన్న గారు ఎప్పుడూ కూడా తన కుటుంబ నేపథ్యం మూడు తరాల నుంచి బిజినెస్ లో వాళ్ళున్న నేపథ్యము, వాళ్ళకున్న డబ్బులకి లేదా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజాసేవకు ఈ లిక్కర్ స్కామ్ అనే విషయాన్ని మీరు అంటగట్టకుండా, ఇంకా తెలివైన వాళ్ళు అంటే ఏదైనా పెద్ద స్కామ్ అయితే ప్రజలు నమ్ముతారేమో కానీ లిక్కర్ స్కామ్ అనే చీపు లిక్కర్ ఆలోచన చేసిన మీ అందరికీ కూడా ఖచ్చితంగా దగ్గరలో నూటికి నూరు శాతం మిథున్ రెడ్డి గారు కఠిన ముత్యంలో బయటకు వస్తాడు.
అతన్ని నిన్ననే ఢిల్లీలో చెప్పారు, మీరు ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే అందరు పదింతలు మళ్ళీ పైకి లేస్తాం, ఖచ్చితంగా ఏదైతే మీరు ఈ రోజు ఇత్తనం నాటినారో ఈ ఇత్తనం మహావృక్షమై రేపు పొద్దున్నే మిమ్మల్ని అందరినీ కౌగిలిస్తాదని మరి మిథున్ రెడ్డి గారు నిన్ననే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మా ఇంటికి ఎంత దూరము మీ ఇంటికి అంతే దూరం అని కూడా చెప్పాడు. ఈ రోజు మీరు ఎంతైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో రేపు మీరే అంత ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుందని కూడా చెప్పడం జరిగింది. కనుక కదిరి నియోజకవర్గం నుంచి మిథున్ రెడ్డి అన్న గారికి ఈ రోజు అక్రమ అరెస్టును ఏదైతే ఉందో ఇది అక్రమ అరెస్ట్ అనేది తొందరగా తెలుస్తుంది. ఒకవేళ ఇంకా ఇబ్బంది పెట్టాలని చూస్తే ప్రజా ఉద్యమాల ద్వారా మిథున్ రెడ్డి అన్న గారికి జరిగిన అన్యాయం మీద గళం విప్పుతాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఈ రోజు మిథున్ రెడ్డి అన్న గారిని అరెస్ట్ చేయడం చూస్తే ఈ కూటమి ప్రభుత్వం ఎంత దిగజారని చర్యలకు పోతా ఉందనే విషయం మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా దిగ్భ్రాంతికి గురవుతా ఉన్నారనే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, జరగబోయే రోజుల్లో ఇలాంటి ఇలాంటి కేసులు, తప్పుడు కేసులు పెట్టి గన్మెన్లను బెదిరించి సంతకాలు పెట్టించుకుంటారు, లేదంటే అధికారులు బెదిరించి సంతకాలు పెట్టించుకుంటారు. ఇవన్నీ చల్లవు. జరగబోయే రోజుల్లో ఖచ్చితంగా మిథున్ రెడ్డి అన్న గారు కడిగిన ముత్యంలా బయటకు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో పనిచేయడానికి సిద్ధపడతారని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారం.
ఫారెస్ట్ భూముల్లో ఇరవై రెండు ఎకరాలు ఆక్రమించుకున్నారు పెద్దిరెడ్డి ఫ్యామిలీ అన్నారు. దాన్ని కూడా నిరూపించలేకపోయినారు. ఇది కూడా తప్పుడు సాక్ష్యాధారాలతో ఊరికేనే ఇద్దరు ఉద్యోగస్తులను పెట్టుకొని సాక్ష్యం చెప్పించి అన్నను అరెస్ట్ చేయడం జరిగింది. నల్లారి నారా ఫ్యామిలీలో ఇద్దరు కూడా ముప్పై నలభై సంవత్సరాలుగా పోరాడుతున్న పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఏం చేయలేకపోయినారు. ఇక మీద కూడా ఈ రెండు కుటుంబాలు కూడా పెద్దిరెడ్డి ఫ్యామిలీని ఏం చేయలేవు. అన్న కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. మీరు ఈ రోజు చేసే తప్పటడుగులు మీకు కూడా అవే ఉరితాలుగా మీకు మారతాయని ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
దినమున రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు మన ప్రియతమ నాయకులు మిథున్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి సిట్ పేరు విచారణతో ఈరోజు అరెస్ట్ చేస్తున్నామని వారు చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతటా మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద అనేక అక్రమ కేసులు పెడుతూ ఈరోజు ఈ రాష్ట్రం బీహార్ తరహాలో తీసుకుపోతున్నారు. మీరు ఈరోజు రేపటి దినం మీరు గతం ముందు ఎలా ఉంటుంది, రేపు నాడు మీ కార్యకర్తలు ఎంత సతమతం అవుతారో మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మీరు పరిపాలన చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏ తప్పు చేయని వారిని బాబ్జానన్న చెప్పినట్లు ముప్పై వేల కోట్లు అన్నారు, మళ్ళీ ఈ రోజు మూడు వేల ఐదు వందల కోట్లు అన్నారు. మీరు ముప్పై ఐదు రూపాయలు కూడా ఎక్కడే కానీ మీరు పట్టుకోవడం లేదు. ఏదో మా దగ్గర ఉన్న మా నాయకుల దగ్గర ఉన్న గన్మెన్లని వాళ్ళని విచారణ పేరుతో పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని ఈరోజు అక్రమంగా మా నాయకుల మీద కేసులు పెడుతున్నారు. చాలా ఇంకా మూడు సంవత్సరాలే ఉంది, ఇరవై ఏడు ఇరవై తొమ్మిదో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతున్నాడు. మీరందరూ ఈ రాష్ట్రం వదిలి పోయే కూడా ఉండే రోజులు వస్తాయి. తప్పకుండా మీకు ఖచ్చితంగా ఎలాంటి రోజులు వస్తాయో మీరు గుర్తు చేసుకుంటే మంచిది. కావున నాకు ఈ అవకాశం.
ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. ముఖ్యంగా నిన్న వచ్చి ఎంక్వైరీ పేరుతో నిన్న ఈ సాయంకాలం వరకు ఎంక్వైరీ చేసి సాయంకాలము తనను అరెస్ట్ చేశారు. దీనికి తీవ్రంగా మేము పార్టీ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. కదిరి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఖండిస్తున్నాము. ముఖ్యంగా మిథున్ రెడ్డి అన్న గారు ఎంపీ, అతనికి రాష్ట్రంలో జరుగుతున్న ముందు మన ఐదు సంవత్సరాలు ఏదైతే గవర్నమెంట్ ఉండిందో దానికి మిథున్ అన్న ఎంపీగా ఉన్నాడంటే అతనికి లిక్కర్ కేసుకి ఎటువంటి సంబంధం లేదు. ఇది ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న మనుషులను అదే పనిగా ఈ కేసులో ఇరికించాలా అని చూస్తూ మన ధనుంజయ రెడ్డి గారిని కానీ, ఓఎస్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ, దాని తర్వాత చెవిరెడ్డి అన్న గారిని కానీ, ఇప్పుడు మిథున్ రెడ్డి అన్న గారిని కానీ కేవలం ఏ సాక్ష్యము లేకుండా కూడా వీళ్ళను ఉద్దేశపూర్వకంగా ఈ కేసులో ఇరికించి ఇబ్బంది పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే మన లోకేష్ బాబు గారు చెప్పినారో నేను చేసి చూపిస్తాను అని చెప్పారో అదే పద్ధతిలో ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఇది ఎక్కడికి దారి తీస్తుందో రేపు తెలియడం లేదు. ఇది కొత్త సాంప్రదాయము. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నది, ఈ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేకపోతున్నారు, ప్రజలు లేకపోతున్నారు ముందడుగు అని. ఆ ముందడుగులో ప్రజలు ఎక్కడైతే తిరగబడి చెప్తున్నారో మాకు ఏ మీరు చెప్పిన పథకాలు ఏవి రాలేదని అంటున్నారో ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఓ రకంగా ప్రజలకు డైవర్స్ పాలిటిక్స్ చేసి ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏదైతే ఈ కార్యక్రమం ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమము వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో పక్కదారి పట్టించడానికి ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇది ఏమి మన మనకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మన ప్రజలు, మన కార్యకర్తలు ఇబ్బంది లేకోకుండా ఉంటారని, ధైర్యంగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఏదైతే ఉందో దీన్ని బ్లాక్ డే చేస్తూ మేము ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మన నాయకులు బయటకు వస్తారని, న్యాయం గెలుస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీరి యొక్క చేతగాని పాలన కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ నిర్వహిస్తూ, అయ్యా మీరు చెప్పిన యాభై సంవత్సరాల పెన్షన్ ఏమైందంటే శ్రీశైలం కింద గుంతపడింది, దానికి జగన్మోహన్ రెడ్డి కారణం. బోడిగుండుకు మోకాలికి ముడి పెడుతూ చేతకాక, పాలన చేతకాక, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి శక్తివంతమైన నాయకులు ఏదైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని జైలుకు పంపితే జగన్మోహన్ రెడ్డి గారు వీక్ అవుతారు, బలహీనపడతారనే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నారు, పొరపాటు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఒక మహాసముద్రం ఉంది. నిప్పు కణికల్లా కార్యకర్తలు దూసుకొస్తారు. ఎవరు ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. కేవలం నాయకులు నాయకులు లేకుండా చేస్తే కార్యకర్తలు భయపడతారనే ఒకే ఒక్క కాన్సెప్ట్ మీరు అమలు చేస్తున్నారు. అది జరగదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరగబడే రోజు దగ్గరలో ఉంది. దానికి దీనికి తప్పకుండా మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి మీకు హెచ్చరిక జారీ చేస్తూ, ఏదైతే మిథున్ రెడ్డి గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు.